Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని నేను నమ్ముచున్నా. దేవుడు మన కొరకు ప్రతిరోజు చేయుచున్న ప్రతి వాగ్దానం మన జీవితంలో తప్పక నిశ్చయముగా ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట తప్పటానికి మనుషుడు కాదు, ఆయన దేవుడు. ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుతాడు. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానం మలాకి 4వ అధ్యాయము 2వ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునగాక. ఆమేన్. ప్రత్యేకించి ఈరోజు ఈ వాగ్దానంలో ఉన్న రెండు శ్రేష్టమైన విషయాలు. ఒకటి, నీతి సూర్యుడు మీ మీద ఉదయిస్తాడు. రెండవది, మీకు ఆరోగ్యాన్ని కలగచేస్తాడు. మీరు ఎవరైనా బలహీనులుగా ఉన్నారా? దేవుడు తప్పకుండా ఈరోజు మీకు చక్కటి ఆరోగ్యాన్ని కలగచేయునగాక. ఒకవేళ మీరు చీకటిలో ఉన్నారా? భయము, ఆందోళన, కలవరములో ఉన్నారా? నీతి సూర్యుడు మీ మీద ఉదయించి గొప్ప ధైర్యమును మీకు కలుగజేయునగాక. దేవుడి వాగ్దానములు మీ జీవితాలలో తప్పక నెరవేర్చి మిమ్మల్ని ఆశీర్వాదకరమైన బాటలో నడిపించునుగాక. ఆమేన్. God bless you. ఇట్లు ప్రభు పరిచర్యలో మీ సేవకుడు శ్యాంబాబు.